Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సారీ కాదు, క్షమాపణలు ఎంత మాత్రం అవసరం లేదు. మోహన్ బాబును అరెస్టు చేయాల్సిందే. ఎస్, మోహన్ బాబును అరెస్టు చేయాల్సిందే. ఒక రౌడీలా, గుండాలా మీడియాపై కిరాతకంగా విరుచుకుపడ్డ మోహన్ బాబును అరెస్టు చేయాల్సిందే. చాలామంది మీడియా మిత్రులు తెలంగాణలోను ఆంధ్రాలోను మోహన్ బాబుకు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నారు. చాలా చోట్ల mohanbabu సారీ చెప్పాలన్న డిమాండ్ వస్తుంది. mohanbabu తరపు నుంచి manchu manoj సారీ చెప్పాడు. ఇక manchu Vishnu అయితే మా నాన్న చాలా మంచోడు, అలా చేయడు, ఏదో అనుకోకుండా అలా జరిగిపోయిందంటూ కితాబిచ్చేశాడు. ఇవన్నీ పక్కన పెడితే mohanbabu చేసింది దురాగతమే. ఆయన సారీ చెప్తే సమస్య పరిష్కారం అవుతుందా? పోనీ ఇలా మొదటిసారి ఏమైనా చేశాడా? ఎప్పుడూ ఇలా చేస్తూనే ఉంటాడు. ఎవరిపై పడితే వాళ్ళపై దాడి చేస్తూనే ఉంటాడు. అదేదో అంటాం కదా సన్కి అని, అలాంటి క్యారెక్టర్ అన్నమాట. అనంతపురంలో మీడియాను కొడతాడు, సినిమా షూటింగ్లో హీరోయిన్లను కొడతాడు, తోటి స్టార్స్ని కించపరుస్తాడు. ఇప్పుడు తాజాగా మంచు టౌన్లో మీడియాను కొట్టాడు. ఇలాంటి మోహన్ బాబును అలా వదిలేస్తే సరిపోతుందా? అహంకారి, ఏమని చెప్పాలో తెలియదు కానీ పెద్ద అహంకారి, నోటి దురుసుతనం. ఆయన ఎవరితోనైనా గొడవ పడుతుంటాడు. మరి మీడియా అక్కడికి ఎందుకు వెళ్ళిందంటే ఖచ్చితంగా వెళుతుంది. మంచు టౌన్లో అంతర్గతంగా ఏమైనా జరిగితే ఎవరికి బయట పొక్కకుండా ఏదైనా వ్యవహారం కొనసాగితే మీడియాకు అవసరం లేదు. కానీ ఆయన సెలబ్రిటీ, ఆ కుటుంబం సెలబ్రిటీ. mohanbabu పెద్ద స్టార్ అయితే ఆయన కొడుకులు కూడా సినిమా స్టార్లే, వాళ్లకు సినిమాతో సంబంధాలు ఉన్నాయి. అంటే మొత్తం ఫ్యామిలీ సెలబ్రిటీ. ఆ ఇంట్లో కొట్టుకుంటున్నారు, ఆస్తుల కోసం తన్నుకుంటున్నారు, వీధిన పడ్డారు. manchu towm గేటు ముందు కూడా టెన్షన్ పడింది. అంటే మీడియా చూస్తూ ఊరుకుంటుందా? ఖచ్చితంగా అక్కడికి వెళ్తుంది, మీడియా ప్రశ్నిస్తుంది. ఇది మోహన్ బాబుకు నచ్చలేదు. నచ్చకపోతే మీడియాను కాస్త సంయమనంతో రిక్వెస్ట్ చేసి మా కుటుంబ వ్యవహారం, మీరు మధ్యలోకి రాకండి ప్లీజ్ అంటూ చెప్తే మీడియా కొంతలో కొంతన తగ్గేదేమో. కానీ ఆయన manchu Vishnu చెప్పినట్లుగా నమస్కరిస్తూనే వచ్చాడు బయటికి. నిజమే, manchu Vishnu కరెక్టే చెప్పాడు. మరి సడన్గా ఎందుకు మూడు మారింది? సడన్గా అపరిచితుడిగా ఎందుకు మారిపోయాడు? మీడియాపై ఎందుకు విరుచుకుపడ్డాడు? ఒక రౌడీలా, ఒక గూండాలా, ఒక కిరాతకుడిలా మీడియాపై దాడి చేశాడు. ఇంత పెద్ద నేరం చేసిన మోహన్ బాబును సారీ చెప్తే వదిలేయాలా? ఆయనపై చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోరా? పోలీసులు ఆయనపై ఈ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకోరా? లేక పెద్దల నుంచి ఏమైనా ఒత్తిడి ఉందా?
పోనీ మీడియా వాళ్ళను కొడితే ఆ మీడియా యాజమాన్యాలు ఏమైనా స్పందిస్తున్నాయా? నో. వాళ్ళు కూడా mohanbabu అంటే గజగజ వణికిపోతున్నారేమో, కనీసం ఒక్కరు కూడా ధైర్యంగా మాట్లాడలేదు. జస్ట్ జర్నలిస్టులే. ఆ మీడియాలో ఏ మీడియాలో పనిచేసే వాళ్ళైనా జర్నలిస్టులు, వాళ్లే బాధితులు. ఎప్పుడు తన్నులు తినేది జర్నలిస్టులే. వాళ్ళు రోడ్డున పడ్డారు, అరుస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ఆయన పోస్టర్లు తగలబెడుతున్నారు. ఎంత మాత్రాన మోహన్ బాబుకు శిక్ష పడినట్లేనా? మోహన్ బాబును ఎందుకు అరెస్టు చేయరు? ఇదే ఒక సామాన్యుడు మీడియా వాళ్ళను కొడితే, పోనీ ఒక పోలీసు వాడిని కొడితే పోలీసులు ఇలా సైలెంట్ ఉంటారా? లేక సామాన్యులు కొట్టుకుంటే మీడియా యాజమాన్యాలు సైలెంట్ ఉంటాయా? వాళ్ళ దాకా వస్తే వాళ్ళు రెచ్చిపోరా? మరి జర్నలిస్టులు ఏం పాపం చేశారు? మీడియా యాజమాన్యాల ఆదేశాలను మాత్రమే జర్నలిస్టులు పాటిస్తారు. బ్రేకింగ్ కావాలి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త వార్తలు కావాలి. వాటి కోసం జర్నలిస్టులు ఒళ్ళు హూనం చేసుకుంటూ ఎండనక వాననక అన్ని చోట్ల తిరుగుతుంటారు. manchu towm దగ్గర కూడా ఇదే జరిగింది. జర్నలిస్టులు మీడియా యాజమాన్యాల ఆదేశాల మేరకే అక్కడికి వచ్చారు. మరి యాజమాన్యాలు ఎందుకు నోరు మూసుకుని కూర్చున్నాయి? మోహన్ బాబుకు వ్యతిరేకంగా ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదు? వాళ్ళు మాట్లాడరు. చట్టం అంటూ ఒకటి ఉంది కదా, చాలా క్లియర్ కట్గా వీడియోలో అన్నీ కనిపిస్తున్నాయి. mohanbabu ఎంత రౌద్రావతారంతో మీడియాపై విరుచుకుపడుతున్నాడో పోలీసులు దీనిపై ఎందుకు చర్య తీసుకోరు? కంప్లైంట్లు కూడా ఇచ్చారు, అయినా ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ లేదు? మోహన్ బాబును కమిషనరేట్కు వచ్చి విచారణకు హాజరు కమ్మంటే సరిపోతుందా? ఈ కేసులో ఆయన ఎందుకు అరెస్టు చేయరు? ఆయన సారీ ఎలాగూ చెప్పాడు. ఆయన అహంభావి, సారీ చెప్పే తత్వం ఆయనది కానే కాదు. సారీ ఎవడిక్కావాలి? సారీ అవసరమే లేదు. మీడియాను అతి కిరాతకంగా కొట్టిన మోహన్ బాబును అరెస్టు చేయాల్సిందే. జర్నలిస్టు సంఘాలు, జర్నలిస్టు పెద్దలు, చాలామంది జర్నలిస్ట్ పెద్దలు మాట్లాడుతుంటారు మైక్ల ముందు, కానీ వాళ్ళు ఎప్పుడు సీరియస్గా స్పందించాల్సిన అవసరం ఉంది. మాటలు కాదు, చేతల్లోకి రావాలి. మోహన్ బాబుపై యాక్షన్ తీసుకునేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. ఎస్, సారీ అవసరం లేదు, మోహన్ బాబును అరెస్టు చేయాలి.